దేశానికి PM అయినా కానీ బ్యాంకులో లోన్ తీసుకొని కారు కొన్నారు. ఇలాంటి ఒక ప్రధానమంత్రి ఏ దేశానికి ఉండరేమో. పంతొమ్మిది వందల అరవై నాలుగులో లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు తమ కుటుంబ సభ్యులను కూడా ఆఫీస్ కారును ప్రైవేట్ పనుల కోసం యూజ్ చేయడానికి అనుమతించేవారు కాదు. వారి పిల్లలు కూడా టాంగాలోనే స్కూల్కు వెళ్ళేవారు. దాంతో కుటుంబ సభ్యులు సొంతంగా ఒక కారు కొనాలని బలవంత పెట్టారు. అప్పట్లో న్యూ ఫియట్ కార్ ప్రైస్ పన్నెండు వేలు, కానీ శాస్త్రి గారి అకౌంట్లో కేవలం ఏడు వేలు మాత్రమే ఉన్నాయి. దాంతో శాస్త్రి గారు ఎలాంటి పొలిటికల్ పవర్ అండ్ ఇన్ఫ్లుయెన్స్ వాడకుండా పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఐదు వేల లోన్ కోసం అప్లై చేశారు. ఆ బ్యాంకు వాళ్ళు అదే రోజున లోన్ అప్రూవల్ కూడా చేశారు. అప్పుడు శాస్త్రి గారు సామాన్యులకు కూడా ఇలాగే ఎంతే ఫాస్ట్గా సేవలు అందించాలని బ్యాంకు వారికి చెప్పారు. ఆ తర్వాత కొన్నాళ్లకు శాస్త్రి గారు తాష్కెంట్ మరణించారు. అప్పటికి బ్యాంకు నుంచి తీసుకున్న కార్ లోన్ రీపేమెంట్ కంప్లీట్ అవ్వకపోవడంతో శాస్త్రి గారి విలువలను కాపాడుతూ వారి సతీమణి లలిత గారు ఆమె పొందిన పెన్షన్ డబ్బులతో లోన్ అమౌంట్ని చెల్లించారు. శాస్త్రి గారు లోన్తో కొన్న క్రీమ్ కలర్డ్ ఫియట్ ఇప్పటికీ లాల్ బహదూర్ శాస్త్రి మెమోరియల్లో ప్రదర్శనకు ఉంచారు. నిస్వార్థంగా దేశానికి సేవలు అందించిన నాయకుల్లో ఎప్పుడూ శాస్త్రి గారు ముందు వరుసలోనే ఉంటారు.